హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు మిల్క్తో మిల్క్ కేక్ అనేది ఎలా తయారు చేయాలో నేను చూపిస్తాను. క్యారా మిల్క్ టేస్ట్తో చాలా చాలా సూపర్గా ఉంటుందండి. ఒకసారి అయితే మనం మీరు ట్రై చేయండి. నేనైతే తీసుకున్నాను ఒకటిన్నర లీటర్ పాలు అయితే తీసుకున్నానండి. వాటిని బాగా చిక్కగా అనేది ఉడకబెట్టుకోవాలి. నేను తీసుకున్న పాలు కానీ ఫుల్ ఫ్యాట్ పాలే తీసుకున్నాను అన్నమాట. ఇవి ప్యాకెట్ పాలు కాదండి, మామూలు బర్రె పాలు. ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకున్నాను ఒకటిన్నర లీటర్. బాగా చిక్కగా అయిన తర్వాత ఒక నిమ్మకాయ అనేది తీసుకోండి. ఒక నిమ్మకాయ అనేది తీసుకునేసి దాన్ని సగం దెబ్బ అయితే చాలండి. ఆ సగం దెబ్బని ఇట్లా చుట్టూరు అనేది పిండుకోండి. ఒకే దగ్గర పిండొద్దు, చుట్టూరు అనేది పిండి అప్పుడు కలబెట్టండి. మళ్ళీ కొద్దిసేపు అనేది బాగా కాగాలండి. ఇవి ఎంత బాగా కాగితే మీకు అంత టేస్ట్గా ఉంటుంది. ఇది కాగడము మీరు కలబెట్టుకుంటూ ఉండడమేనండి. దీంట్లో ప్రాసెస్ అంతా ఉండేది, ఇంకేం లేదు. అడుగు అంటకోకుండా కలబెట్టుకుంటూ ఉండాలి. నేనైతే బాగా చిక్కగా అయిన తర్వాతే నేను నిమ్మకాయ అనేది పిండాను అనమాట. అంటే మీకు ఫస్ట్ నుంచి నేను పాలు పోసినప్పటి నుంచి చూపించలేదు, అంటే చాలా లెంత్ అయిపోతుందండి. నేనైతే ఒక కప్పు ఒకటిన్నర లీటర్ పాలకి ఒక కప్పు చక్కెర తీసుకున్నానండి. అది చక్కెర కప్పు పరంగా అయితే కాలు కేజీ చక్కెర ఉంటుంది అనమాట. మినిమం కాలు కేజీ ఉండొచ్చు. అది మొత్తం వేయలేదు, కొద్దిగానే తీసి పెట్టుకున్నాను. మళ్ళీ టేస్ట్ చూసుకొని వేసుకుంటాం. చూడండి, మనకు నిమ్మకాయ ఇవి పిండిన తర్వాత లైట్గా అనేది మనకు గుల్లలు గుల్లలుగా అనేది ఎరగడం అనేది స్టార్ట్ అయిందనమాట. ఈ స్టార్ట్ అయినప్పటి నుంచి మనం కలబెట్టుకుంటూ ఉండాలి. ఎందుకంటే మరి ఎక్కువ లా ఎక్కువ లావు లావుగా విరగకోకుండా ఉంటుంది అనమాట. ఇట్లా సన్నగా విరిగితేనే పాలు అనేది టేస్ట్ బాగుంటుందండి. మనకు లావు లావుగా ఉంటే ఒక చెత్తలాగా ఉంటుంది అనమాట. ఇలా చక్కెర ఇవి వేసుకున్నాం కదా, ఇంకటి నుంచి కలబెట్టుకుంటూనే ఉండండి. మనకి ఎక్కడ అనేది మనకు అడుగంటకోకుండా అనేది కలబెట్టుకోవాలి. అడుగంటింది అంటే కాటు వాసన అనేది వస్తుందండి. జాగ్రత్తగా కలబెట్టుకుంటూ చేసుకోండి. నాన్ స్టిక్ తీసుకోవడానికి ట్రై చేయండి. నాన్ స్టిక్ గిన్నెలో ఏంటంటే, బాండట్లో ఏంటంటే కొద్దిగా మనకు అడుగు అనేది అంటదనమాట. లేదు ఇనప బాండలి మీ దగ్గర బాగా వాడుకుంటూ ఉండేది, బాగా నున్ను పెక్కింది ఉంటే అది తీసుకోండి. చూడండి, ఈ స్టేజ్లో ఉండేటప్పుడు ఒక స్పూన్ అనేది నెయ్యి వేసుకున్నానండి. ఈ నెయ్యి వేసుకోవడం వల్ల ఏంటంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకొకటి వచ్చి మనకు బాండలకు అనేది అంటుకోకుండా నీట్గా వస్తుంది అనమాట. ఎక్కువ అవసరం లేదండి. మొత్తం మీద నేను స్వీట్ మొత్తానికి రెండు స్పూన్లు నెయ్యి వాడాను అనమాట. అది రెండు కూడా ఫుల్ ఫుల్కి వేయలేదు. చూడండి, గమనించండి మీరే. వీడియో మొత్తం చూడడానికి ట్రై చేయండి. మీకు స్వీట్ అనేది ఎలా వచ్చింది, నేను చేసిన మెథడ్ కరెక్టా కాదా అనేది కానీ నాకు కామెంట్ చేసి చెప్పండి. స్వీట్స్ మన ఛానల్ అయితే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉండేవాళ్ళు అయితే మనకు మంచిగా ఒక లైక్ అనేది ఇవ్వండి. మమ్మల్ని మోటివేషన్గా ముందుకు తీసుకుని వెళ్తారని కోరుకుంటున్నాను. అలాగే కొత్త వాళ్ళు చూసేవాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అని చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. చూడండి, ఎంత కష్టపడి మీకోసం అనేది నేను స్వీట్ చేసి చూపిస్తున్నాను.
ఇలా మీరు అందరూ హెల్తీగా చేసుకొని తినాలి, అలాగే మీ పిల్లలకి కూడా హెల్తీ వేలో అనేది పెట్టాలి అని చెప్పే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగా వస్తుందన్నమాట. ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత కొద్దిగా దూరంగా నిలబడుకోండి, ఎందుకంటే అది కొద్దిగా బబుల్స్ బబుల్స్ పైన పడుతూ ఉంటుందన్నమాట. కొద్దిగా జాగ్రత్తగా అనేది మీరు కలపెట్టుకుంటూ ఉండండి. నేను అనేది లెంత్ చాలా ఎక్కువ అయిపోతుందండి, దానికని పాలు దగ్గరకు వచ్చిన తర్వాత దగ్గరకు వచ్చిన తర్వాత మీకు చూపిస్తూ వచ్చాను. లేదంటే ఇది వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పెట్టాలంటే ఒకటిన్నర గంట సేపు అయినా అయిపోతుందండి. ఎందుకంటే పాలు అంతసేపు పడుతుందన్నమాట మీకు ఉడకడానికి ఉడకడానికి. దానికే మీకు మా దగ్గర దగ్గరగా అనేది పెట్టాను అనమాట, అంతే, ఇంకేం లేదు. ఇంత స్పీడ్ స్పీడ్గా అనేది అంటే మీరు అంతసేపు అనేది చూడరు కదా, లైవ్ లాగా పెడితే దానికనమాట. చూడండి మీకు అనేది ఇంత నీట్గా అనేది మనకి ఇప్పుడు కోవా అనేది రెడీ అయ్యిందండి. మనకు క్యారమిల్గా రావాలి. క్యారమిల్గా రావాలంటే మనం కప్పులో తీసుకున్న ఆ చక్కెర కొద్దిగా కూడా వేసేసాను. వేసేసి ఇప్పుడు మీరు బాగా కలబెడుతూ ఉండండి. ఎక్కడ అండి మనకు అడుగు అనేది అంటకూడదు. అడుగు అంటకోకుండా మనకు చేతులతో కలబెడుతూనే ఉండాలి. చూడండి నాకు మీకు లాస్ట్లో కానీ నేను ప్లేట్లోకి వేసేటప్పుడు చూపిస్తాను, గిన్నెకు అనేది అడుగు అనేది అంటలేదండి. ఒక్క రవ్వగానే అడుగు అంటకోకుండా నీట్గా వచ్చిందనమాట. ఎందుకంటే మనం కలబెడుతూనే ఉన్నాం. చూడండి క్యారమెల్కి టేస్ట్లోకి అనేది మనకు ఫామ్ అవుతూ ఉంది. ఒక ప్లేట్కి అనేది నెయ్యి పూసేసి పక్కన పెట్టేసేయండి. మనకు కలర్ అనేది చూసారా ఎలా మారిందో. నేను ఒకటిన్నర లీటర్ పాలకి ఇంచుమించుగా ముక్కాలు కేజీ స్వీట్ అనేది వచ్చిందండి నాకు. మనకు ఈజీ ప్రాసెస్, మనకు రోజు ఇంటికి పాలు వస్తూ ఉంటాయి. పాలు ఇంటికి మనకు పాలు వచ్చే పాలతోనే మనం ఈజీగానే చేసుకోవచ్చు అండి. ఎప్పుడో ఒకసారి చేసుకునేటప్పుడు హెల్తీ వేలో చేసుకోండి, ఎట్లా హెల్తీగా అనేది తినండి. చాలా చాలా టేస్టీగా మనం అనేది చేసుకోవచ్చు అండి. అదే బయట చూడండి నాకు బాండలకు కూడా ఎక్కడ అంటలేదు. మీరు బయట తెచ్చుకుంటారు, బయట తెచ్చుకున్న దాంట్లో వాళ్ళు ఏం పాలు పోస్తారో, ఎప్పుడు పాలు పోస్తారో, అవి బాగుండాయో లేదో, ఇవి మన చేతితో మనం ఎరగ కొట్టుకొని మనం చేసుకుంటున్నాం. వాడు ఏ పాలు పోస్తాడో ఏమో మనకు తెలియదు కదండి. చూడండి ఇంత నీట్గా అనేది కేక్ చేసుకునేసి నీట్గా అనేది ఈవెన్గా అనేది స్ప్రెడ్ చేయండి. స్ప్రెడ్ చేసిన తర్వాత దీనిపైన అనేది ఒక లావు గుడ్డ అనేది పరచండి. ఒక టవల్ కానీ టర్కీ టవల్ కానీ ఏదైనా కానీ ఒక రెండు మూడు మడతల మీద చుట్టి ఆ ప్లేట్ని అనేది నీట్గా అనేది మోల్డింగ్ చేయండి. మీ దగ్గర బటర్ పేపర్ కనుక ఉంటే పైన కింద అనేది బటర్ పేపర్ వేయండి. అప్పుడు మీకు స్వీట్ అనేది పైన అంటుకోదనమాట. నా దగ్గర బటర్ పేపర్ మిస్ అయింది, దానికని ఇలా అనేది స్ప్రెడ్ చేశాను. బటర్ పేపర్ వేసినా కానీ క్లాత్ అనేది ఇలా చుట్టాలండి. చుట్టడం వల్ల ఏమవుతుందంటే ఆ వేడి లోపలే ఉండిపోయి మనకు క్యారమిల్క్ కలరు ఆ స్ట్రక్చర్ అంటారు కదా, అదనేది మనకు ఫామ్ అవుతుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. మనం తింటూ ఉంటే స్టిక్ స్టిక్ ఆన్ అవుతూ మన నోటికి గమ్మీ గమ్మీగా చాలా అనేది చాలా బాగుంటుంది. చూడండి మనకు కేక్ అనేది ఇలా రెడీ అయిపోయింది. చల్లారిపోయిన తర్వాత ఆరు గంటల తర్వాత మీకు నేను తీసి చూపిస్తున్నాను కూడా. ఇప్పుడు దీన్ని మనం కరెక్ట్గా మనకి ఏ పీసెస్ కావాలి, ఏ మోడల్ కావాలో ఆ మోడల్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే సగం ఇలా చేశాను, సగం అనేది ఇది మళ్ళీ తీసేసానండి. తీసేసి మా బాబు హార్ట్ షేప్ చెయ్యి మమ్మీ, చాక్లెట్స్ బాగుంటాయి చాక్లెట్స్ షేప్లో అన్నాడు. మళ్ళీ తీసి మళ్ళీ చాక్లెట్ మోల్డింగ్లో వేసి చేశాను అనమాట. అది కానీ సూపర్గా అంటే సూపర్గా వచ్చింది. ఆ మోల్డింగ్ అని చూడండి, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో వచ్చిందండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. కేక్ లాగానే చేసుకోవచ్చు, లేకపోతే పిల్లలకి ఇష్టమైన రకరకాల మోల్డింగ్స్ అనేది ఇప్పుడు వస్తూ ఉన్నాయి కదా, ఆ మోల్డింగ్స్ ఉన్నాయి చూడండి. నేను ఇట్లా హార్ట్ షేపు మోల్డింగ్ అయితే నా దగ్గర ఉన్నాయి, వాటిలో వేసి నీట్గా ఇట్లా అనేది చేశాను అనమాట. ఇది కానీ చాలా బాగా వచ్చింది మోల్డింగ్స్ అనేది. ఇట్లా పిల్లలకి వాళ్ళకి ఇష్టమైన మోల్డింగ్స్లో రకరకాలుగా చేసి పెట్టామంటే పిల్లలు కూడా ఇష్టంగానే తింటారండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను, మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది, ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ అనేది ముందుకు తీసుకువెళ్తారని కోరుకుంటూ thank.